తిను. హాయ్, ఎలా ఉంది కన్నయ్య? ఇప్పుడు నేను టేస్ట్ చూసే కదా, అదే అశోక్కి తెచ్చాను అనమాట. ఎట్టుంది నాన్న? నెయ్యి, పప్పు, బువ్వ ఎట్టుంది? ఎట్టుంది? బాగుందా? బాగుందా కన్నా? బాగుందా? నువ్వే తిని చూడని నాకు పెడితే పెట్ట తీసేసుకొని నువ్వే తినేస్తావు. ఇట్లా పెట్టుకొని తింటావా? నేను పెట్టుకోవాలా? వద్దులే, నీకు పెడతాను, తిను. ఓకే, అంటే ఎక్కువ ముద్దగా కలుపు. ఆకా పెట్టు. Okay, super. నెయ్యి భలే ఉంది కదా నెయ్యి. నెయ్యి మా ఇంట్లో అందరం అలాగే తింటామండి. ఇదిగో నెయ్యి, నెయ్యి. అబ్బా, ఇదిగో మిరపకాయ నెయ్యిలో అద్దుకుని తింటాడు చూడు. ఇలా నెయ్యి పప్పు ముద్దగా ఉండాలన్నమాట. ఓకే, తాళింపు నెయ్యిలో అద్దుకుని తింటావు. నువ్వు సూపర్ నన్ను కన్నులు పట్టు తెరుసు తెరుసు. తిను. ఎట్టుంది? బాగుందా? బాగుందా? నచ్చిందా? నచ్చిందా కన్నా? ఓకే. కాయ బాగుందా? బాగుందా? Okay, super. చూడు, నాకు పెట్టకుండా తింటున్నాడు. నాకు పెట్టినా ఒకటి. ఎట్టుందో చెప్తా, ఎట్టుందో చెప్తా. పెట్టు ఒకటి, పెట్టు ఒకటి చూద్దాం. మా అశోకుడు చేత్తో పెడితే భలే ఉంది, భలే ఉంది నాన్న, బాగుంది కన్నా. Okay, bye.